కాబట్టి ఆ భారీ అంచనాలు అయితే ఉన్నాయి.
అంచనాలు జనంలో కూడా ఉంటుందని నేను అనుకోను. ఇంతకు మించి ఇంకా ఎక్కువ ఓవర్ ఎక్స్పెక్టేషన్కి అసాధ్యం కూడా.
అవునా? హ్మ్.
అయితే గీతే ఒకటి రెండు కొత్తగా యాడ్ చేసుకోవచ్చు అనుకుంటున్నాను.
హ్మ్.
మేబీ ఆ రైతులకి ఇచ్చే డబ్బులు పెంచడము, డ్వాక్రా మహిళలకు ఇచ్చేది పెంచడము, ఇట్లాంటివి ఉండొచ్చేమో కానీ రుణమాఫీ కూడా పెడతారని నేను అనుకోను.
ర హ్మ్. రుణమాఫీ. హ్మ్. హ్మ్. ఆ! డ్వాక్రా రుణాలు మాఫీ గాని. ఆహా!
ఆ డ్వాక్రా రుణమాఫీ ఆల్రెడీ చేశారు కదా మొన్న, దాని బదులు రుణమాఫీ బదులు ఈ దఫా అమౌంట్ ఏదైనా ఫిక్స్డ్గా ఏడాదికి ఇరవై వేలు ఇస్తానన్నో అట్లాగా.
చే అంటే మళ్ళీ అదే మళ్ళీ హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు క్రిందటిసారి ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయలు ఉందనుకోండి, ఏడాదికి ఇరవై వేలు చొప్పున ఐదేళ్ళు వేసాడు, రెండు లక్షలు ఉందంటే నలభై వేలు వేసాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఏదైనా ఫిక్స్డ్గా ఏడాదికి మీకు పదిహేను వే పాతిక వేలు ఇస్తానన్నో ముప్పై వేలు ఇస్తానన్నో చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే ఇక భారం తగ్గించుకోకపోతే అభివృద్ధి చేయలేడు అతను.
అవును. హ్మ్. అవును.
అతనికి అర్థమైంది కదా, యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, అది సంక్షేమం వెళ్ళింది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ దాని ఇంపాక్ట్ ఏమైంది?
హ్మ్.
ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు, మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయడానికి కష్టమైంది.
హ్మ్.
కాబట్టి ఎంతకాలమైనా ఎట్లా సాధించగలుగుతాడు?
అవును. హ్మ్.
కాబట్టి ఈ దఫా రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి తరహాలోనే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఉంటుంది, చిన్నపాటి సవరణలు తప్ప మిగతా నవరత్నాలు కంటిన్యూ చేస్తానంటాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.